Hi, hello, this is Shashi Kumar, Aduri Group Real Estate Industry Royal Team నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనము NH65 Vijayawada హైవేలో ఉన్నామండి. ఈ NH65 Vijayawada హైవేలో మనం ఈరోజు ప్రకృతి హిల్స్ టౌన్షిప్ మనము HMDA approval, RERA approved, LP approved venture లాంచింగ్లో ఉన్నాం ఈరోజు. ఈ వెంచర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, మెయిన్గా ఈ NH65 అనేది మనకి Andhra and Telugu state, both Telugu states అనేటువంటి తెలంగాణ అండ్ ఆంధ్రాని కనెక్టివిటీ ఉన్నటువంటి 6 లైన్స్ హైవే రోడ్ అండి. మనకి ఇటు సైడ్ 3 లైన్స్ ఉంటుంది, అటు సైడ్ 3 లైన్స్ ఉంటుంది. అంతేకాకుండా 2 సర్వీస్ లైన్స్ ఉన్నటువంటి ఈ హైవే అండి. మెయిన్గా ఇంకో విషయం ఏంటంటే, ఈ తెలుగు స్టేట్లో ఉన్నటువంటి రెండు ఫేమస్ సిటీస్ అయినటువంటి హైదరాబాద్ అండ్ విజయవాడకి కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్ ఇది. మెయిన్గా మన హైదరాబాద్లో ఈ Vijayawada Highway ఉన్నటువంటి ఈ బాటసింగారం అనే ఏరియాలో మనకి వెంచర్ అనేది వేయడం జరిగింది. ఈ వెంచర్ అనేది కంప్లీట్లీ HMDA అప్రూవల్లో ఉంటుంది. ఇక్కడ మెయిన్గా ఇంకో విషయం ఏంటంటే, మన హైదరాబాదులో ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ చాలా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసింది, రేపు రానున్న రోజుల్లో ఈ ఏరియాలో IT సెజ్ని ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మనకి కొత్తపేట, నానకరామ్గూడ, అలాగే నార్సింగ్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఎలాగైతే IT SEZ ఉందో, రానున్న రోజుల్లో మనకి నియర్ ఫ్యూచర్లో మన విజయవాడ హైవేలో ఈ గ్రోత్ క్యారిడర్లో IT సెజ్జులు రాబోతున్నాయి, అలాగే ఫార్మా సెజ్జులు కూడా రాబోతున్నాయి. ఇలాంటి ఏరియాలో మన Aduri Group Real Estate Industry అనేది ఒక ప్రకృతి హిల్స్ అనే పేరుతో HMDA అప్రూవల్తో ఈరోజు మనము గ్రాండ్ వెంచర్ని లాంచ్ చేయబోతున్నామండి. అలాగే ఈ వెంచర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, మనకి ఈ హైవేకి జస్ట్ రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి కేవలం 7 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుంది. అలాగే హైవేకి జస్ట్ 1.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో హైవేకి దగ్గరలో ఉన్నటువంటి మన గొప్ప వెంచర్ అండి ఇది. మనకి ఎస్పెషల్లీ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ఎలాగుంటుందో రానున్న రోజుల్లో ఈ ప్రకృతి హిల్స్ కూడా అదేవిధంగా మనకి డెవలప్మెంట్ పొందడానికి ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి వెంచర్ ఇది. సో ఈ వెంచర్లో మనం ఇన్వెస్ట్మెంట్ కనుక చేసినట్లయితే మన పిల్లల బంగారు భవిష్యత్తుకి ఎంతో మంచి రిటర్న్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇంకో విషయం ఏంటంటే, మనము మన వెంచర్కి మనకి ఇంతకుముందు హైదరాబాద్లో ఉన్నటువంటి కొత్తపేట ఫ్రూట్ మార్కెట్ని ఇప్పుడు బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ దగ్గర మార్చారు. ఈ బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ వచ్చేసి 100 ఎకర్స్లో ఉంటుంది. అంతేకాకుండా ఈ ఫ్రూట్ మార్కెట్ నుంచి కేవలం జస్ట్ మనకి 800 మీటర్స్ డిస్టెన్స్లోనే మన వెంచర్ ఉంటుంది. ఇది కాకుండా మన వెంచర్ పక్కన HMDA logistics, అలాగే మహేంద్ర లాజిస్టిక్స్, ఇంకా ఎన్నో డెవలప్మెంట్స్ ఉన్నటువంటి ఏరియా. ఇంకో విషయం ఏంటంటే, ఈ వెంచర్ పక్కనే మనకు ఆనుకొని రామోజీ ఫిలిం సిటీ ఉంటుంది, అలాగే మౌంట్ ఎపరే అమ్యూజ్మెంట్ పార్క్ ఉంటుంది, అలాగే ఇంటర్నేషనల్ గోల్ఫ్ కోర్ట్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మనకి మెడికల్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. ఇలాంటి ఎన్నో ఓకే, ఎన్నో మనకు కావాల్సినటువంటి ఫెసిలిటీ, ప్రాథమిక ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఈ వెంచర్లో మనం ఇన్వెస్ట్ చేస్తే మనకి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ తక్షణమే మనము ఈ వెంచర్లో ప్లాట్ తీసుకున్నట్లయితే మీకు మనకి మంచి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. అంతేకాకుండా ఈ డిసెంబర్ 15th లోపల కనుక మీరు వెంచర్లో ప్లాట్ కొనుక్కుంటే 10 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ కూడా గిఫ్ట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. So best return on investment కొరకు మీరు ఈరోజే ఈ స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి నెంబర్స్కి సంప్రదించండి. మీకు చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ మేము ఎన్నో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్ని కాల్ చేయండి. మేము కానీ మా టీమ్ లీడర్స్ అందరూ మీకు సపోర్ట్ చేస్తారు. మీకు ఫ్రీ సైట్ విజిట్ ఉంటుంది. మీకు కావాల్సినటువంటి లీగాలిటీస్ అన్నీ కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లీగాలిటీస్ అన్నీ ఓకే అనుకున్నప్పుడే మీరు ప్లాట్ వెంచర్లో కొనుక్కోవడానికి కూడా మా దగ్గర ఆ ఫెసిలిటీ ఉంది. Thank you very much అండి. కింద ఉన్నటువంటి నెంబర్కి దయచేసి కాల్ చేయండి అండ్ మీ అమూల్యమైన ప్లాట్ని, మీ లక్కీ ప్లాట్ని ఇమ్మీడియట్లీ రిజిస్టర్ చేసుకోండి. I wish you all the very best for your bright future, for your kids. Thank you, thank you very much.